గ్రూప్లో చేరవచ్చు. పాలిటెక్నిక్ కోర్స్ పాలిటెక్నిక్ కోర్సులు చేస్తే రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయి. పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్షలో సాధించిన ర్యాంకు ఆధారంగా ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కాలేజీల్లో డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలు లభిస్తాయి. ప్రస్తుతం W W W dot POLYCET dot S B TET dot Telangana dot G O V dot in వెబ్సైట్లో ఏప్రిల్ పంతొమ్మిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మే పదమూడున ప్రవేశ పరీక్ష జరగనుంది. ఇందులో మూడు సంవత్సరాలు, మూడున్నరేళ్ల వ్యవధి కోర్సులుంటాయి. పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులు పూర్తి చేసిన వారు బీటెక్, బీఈ కోర్సుల్లో నేరుగా రెండో సంవత్సరంలో లేటరల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా చేరవచ్చు. దీనికి ఈసెట్ రాయాల్సి ఉంటుంది. అగ్రికల్చర్ కోర్సులు. గ్రామీణ యువతకు స్వయం ఉపాధి కల్పించడం కోసం వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలను ఏర్పాటు చేశారు. ఇందులో diploma in agriculture, diploma in seed technology, agriculture engineering.